మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు సాయికృష్ణ ఆజాద్, సుప్రీంకోర్టు అడ్వకేట్. ఈ వీడియో చాలా మంచి ఇన్ఫర్మేషన్ వీడియో, దయచేసి ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చాలామంది స్టూడెంట్స్ అనేక రకాల సఫర్ అవుతూ ఉన్నారు. అదేంటంటే name change, అంటే పేరు మార్చుకోవడం. చాలామందికి మీ సర్టిఫికెట్లో తప్పులు పడతా ఉంటాయి. అలాగే మీ సర్టిఫికెట్లో నేమ్లు ఏవైతే ఉన్నాయో అవి తప్పులు పడతా ఉంటాయి. అలాగే సర్నేములు కానీ, అలాగే తల్లిదండ్రుల పేర్లు కానీ అవన్నీ కూడా తప్పులు పడతా ఉంటాయి. అలాంటి సందర్భాల్లో మీరు ఏం చేయాలి? అలాగే మీ యొక్క పేరు మీకు నచ్చలేదు, కొత్త పేరు పెట్టుకోవాలి, దాని ద్వారా ఏం చేయాలి? చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే name change కనుక చేసినట్లయితే మరి వాళ్ళకి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రావా, అలాగే దాని ద్వారా వాళ్ళకి ఏమైనా నష్టం జరుగుతుందా అని చాలామంది అడుగుతూ ఉంటారు. మీ పేరు మారాలి అంటే మీ యొక్క పేరుని గజెట్, గుర్తుపెట్టుకోండి, the gazette అంటారు. గజెట్ అంటే రాజపత్రం తెలుగులో. దాంట్లో మీ యొక్క పేరు మారుతుంది. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే మీ సర్టిఫికేట్లో పేరు మారదు. మరి అదేంటంటే సర్టిఫికేట్లో నేమ్ ఎట్లా మారుతుంది అన్నప్పుడు ఏదైతే ఉందో, ఇప్పుడు నా పేరు సాయికృష్ణ ఆజాద్ ఉంది. సో సర్టిఫికేట్లో రామకృష్ణ పడింది అనుకోండి, Saikrishna Azad change name as Ramakrishna అని మనం పెట్టుకొని ఈ గజెట్ ఏదైతే ఉందో దీన్ని మనం ప్రతిదానికి ఎన్క్లోజ్ చేసుకుంటాం. అంటే మీరు ఒక జాబ్కి వెళ్ళారు, అక్కడ మీ ఈ గజెట్ సర్టిఫికేట్ మనం ఎన్క్లోజ్ చేసుకుంటాం అలా అనమాట. ఆ విధంగా మీరు ఎన్క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. సో దీనికి ఏంటంటే గజెట్ అంటే ఏంటి చాలామందికి తెలుసో లేదో. గజెట్ అంటే ఏంటంటే గవర్నమెంట్కి సంబంధించిన జీవోలు, చట్టాలు ఇవన్నీ కూడా ఈ గజెట్ ద్వారా వస్తూ ఉంటాయి అన్నమాట. సో మరి గజెట్లో name change చేసుకోవాలంటే అర్హతలు ఏంటి? అదేంటంటే బై బర్త్ భారతీయ పౌరుడై ఉండాలి ఒకటి. రెండోది అతని యొక్క వయసు 18 ఇయర్స్ నిండి మేజర్ అయి ఉండాలి. మూడోది వచ్చేసరికి అతని పైన ఎలాంటి క్రిమినల్ కేసులు నమోదై ఉండి ఉండకూడదు. సో మరి మైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు name change చేసుకోవడానికి ఉండదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. మైనర్స్ కూడా name change చేసుకోవచ్చు. కాకపోతే వాళ్ళు చేయడానికి లేదు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే పేరెంట్స్ ఉంటారో వాళ్ళు name change చేసే అవకాశం ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ name change చేసుకున్నప్పుడు మీ యొక్క ఐడి ప్రూఫ్లు మారతాయి. అంటే ఐడి ప్రూఫ్లు అంటే ఏంటి? ప్రతి మనిషికి భారతదేశంలో చదువుకున్నా చదువుకోలేకపోయినా వాళ్ళకి ఐడి ప్రూఫ్లు వస్తాయి. అంటే Aadhaar, PAN, voter ID card, ration card ఇవన్నీ కూడా, పాస్పోర్ట్ ఇవన్నీ కూడా ఐడి ప్రూఫ్లు అవుతాయి. అయితే ఇక్కడ చిన్న టెక్నికల్ ప్రాబ్లం ఉంది. అదేంటంటే మీరు కనుక ఆధార్ కార్డులో గజెట్కి వెళ్ళక ముందే కనుక దాన్ని ఆధార్ కార్డుని 3 సార్లు 4 సార్లు దాన్ని టచ్ చేసి వదిలేసి దాన్ని అటు ఇటు కెలికేసి వదిలేస్తే మళ్ళీ మీకు name change ఆధార్ కార్డులో కాదు. కాబట్టి దయచేసి మీరు గజెట్ పెట్టకుండా ఆధార్ కార్డుని టచ్ చేయొద్దు. ఇది ఒక నాకు రిక్వెస్ట్. అలాగే name change చేసుకున్న తర్వాత మీ ఐడి ప్రూఫ్లు ఆధార్ కార్డులో మార్చుకోవచ్చు, voter ID card, PAN card, ration card అన్నింటిలో కూడా మీరు నిరభ్యంతరంగా మార్చుకోవచ్చు. దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. దాదాపు గత 20 ఇయర్స్ నుంచి మేము name change చేస్తూ ఉన్నాము. మీరు దానికి అంటే మా నెంబర్ 9948090355 నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. అలాగే name change విషయంలో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఒకటే చెప్తున్నా, ఐడి ప్రూఫ్లు అయితే మార్చుకోవచ్చు. తర్వాత name change అయిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే ఈ గజెట్ని బేస్ చేసుకొని మీరు ఎగ్జామ్స్, బ్యాంక్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, ఆర్ఆర్బీ రాసుకోవచ్చు, మిలిటరీకి వెళ్ళొచ్చు, పొలిటికల్గా ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా పోటీ చేసిన ఉన్నారు name change చేసిన వాళ్ళు నేను. సో అలాగా వెళ్ళొచ్చు, అలా మీరు ముందుకు వెళ్ళొచ్చు. name change అనేది మీరు ఆ విధంగా చేసుకోవచ్చు. అలాగే సర్నేమ్ చేంజ్, అలాగే తల్లిదండ్రుల పేర్లు తప్పులు పడటం, అంటే వాళ్ళ సర్టిఫికెట్లో ఒకటి వాళ్ళ నాన్న పేరు అయితే ఇంకొకటి పేర్లు పెడతాం. అలాగే కొంతమంది ఇంటి దగ్గర పెరుగుతారు, అంటే ఉదాహరణకి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెరుగుతారు, అలాంటప్పుడు మళ్ళీ వేరే వేరే పేర్లు పడతా ఉంటాయి. కొంతమంది క్యాస్ట్ నేమే సర్నేమ్గా ఉంటుంది కొంతమందికి, ఆ విధంగా మా దగ్గరికి వస్తుంటారు అవి కానీ. సో ఇవన్నీ కూడా మనం name change అనేది నిరభ్యంతరంగా చేసుకోవచ్చు, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, thank you, నమస్తే, జై హింద్. అలాగే చాలామందికి నేమ్ చేంజ్లో అతి ముఖ్యమైన డౌటు అంటే ఏదేంటంటే, సార్ నేను నేమ్ చేంజ్లో నా పేరు మార్చుకున్న గజెట్లో, కాకపోతే నాకు మళ్ళీ ఆ పేరు నేను వాడుకోను, నాకు అవసరం లేదు అని అనుకున్నప్పుడు మీరు దాన్ని వాడుకోవాల్సిన అవసరం లేదు. అంటే మీరు గజెట్లో name change చేసినంత మాత్రాన, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, గజెట్లో మీ పేరు మార్చుకున్నంత మాత్రాన దాన్ని మీరు వాడాలనే రూల్ అయితే లేదు. అలాగే గజెట్ పబ్లికేషన్కి ఎక్స్పైరీ డేట్ అంటూ ఏది ఉండదు. అదేంటంటే ఎలా అంటున్నారంటే, ఎస్ నిజం, గజెట్ అనేది ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదు, దానికి ఎప్పుడైనా మీరు వాడుకోవచ్చు, ఏ సందర్భంలోనైనా దాన్ని వాడుకోవచ్చు, లేదు దాన్ని నచ్చకపోతే దాన్ని పక్కన పడేయచ్చు. కాబట్టి ఏంటంటే చాలామందికి ఈ గజెట్లో ఈ రకరకాల డౌట్స్ వస్తుంటాయి. ఇంకోటి, సార్ నేను అబ్రాడ్ వెళ్ళాలి, మరి విదేశాలకు వెళ్ళినప్పుడు నా పరిస్థితి ఏంటని అడుగుతుంటారు. విదేశాలకైనా మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు, ఈ గజెట్ బేస్ చేసుకుని వీసా పెట్టుకోవచ్చు, అలాగే పాస్పోర్ట్లో కూడా మీరు చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు సర్టిఫికేట్ల పేరు వరకు నా పేరు సాయికృష్ణ ఉంది, గజెట్లో నేను రామకృష్ణగా మార్చుకున్నా. సో ఈ తర్వాత ఫర్దర్ స్టడీస్లో నాకు ఏ పేరు వస్తుంది అన్నప్పుడు ఖచ్చితంగా మీరు సాయికృష్ణ అన్న వాడుకోవచ్చు, లేదా రామకృష్ణ అని కూడా మీరు వాడుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్ దయచేసి మీరు ఏం పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు 9948090355 నెంబర్కి మీరు ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you, నమస్తే, జై హింద్.